హాయ్ హాయ్ అండి. మహిమాన్వితమైన ప్రదక్షిణలు అనేక రకాలున్నాయి. అవేంటో తెలుసుకుందామా? అందులో మొదటిది ఆత్మ ప్రదక్షిణ. సాధారణంగా ఇంట్లో ఏదైనా వ్రతం లేక పూజ చేసిన తరువాత మన చుట్టూ మనం సవ్య దిశలో తిరుగుతూ చేసే ప్రదక్షిణను ఆత్మ ప్రదక్షిణ అంటాం. అంటే ప్రదక్షిణా పథం లేనప్పుడు ఒకే చోట నిలబడి చేసే ప్రదక్షిణ ఇది. రెండవది పాద ప్రదక్షిణ. సాధారణంగా ఆలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణా పథంలో కానీ ఆలయం చుట్టూ కానీ నడుస్తూ చేసే ప్రదక్షిణ ఇది. మూడవది దండ ప్రదక్షిణ. ప్రదక్షిణా పథంలో స్వామికి ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేసి అనంతరం లేచి నిలబడి ప్రదక్షిణ చెయ్యడం, మరలా సాష్టాంగ నమస్కారం, మళ్లీ ప్రదక్షిణ చెయ్యడాన్ని దండ ప్రదక్షిణ అంటారు. ఈ పద్ధతిలో నాలుగు దిక్కులలో కానీ లేక నాలుగు దిక్కులు నాలుగు మూలలు కలిపి ఎనిమిది చోట్ల సాష్టాంగ నమస్కారం చేస్తారు. నాలుగవది అంగ ప్రదక్షిణ. మనిషి అవయవాలన్నీ భూమిని తాకేటట్లుగా పడుకుని ఆలయం చుట్టూ దొర్లుతూ చేసే ప్రదక్షిణకు అంగ ప్రదక్షిణ అని పేరు. పైన పేర్కొన్న ప్రదక్షిణా పద్ధతులన్నీ కలిపి చేసే ప్రదక్షిణే మిశ్రమ ప్రదక్షిణ. సాధారణంగా ఆలయంలో రెండవ ప్రదక్షిణా పద్ధతిని అనుసరించాలి. మొక్కుబడులున్నవారు పైన పేర్కొన్న వాటిలో వేటినైనా చేయవచ్చు. ఆలయం చుట్టూ లేదా ప్రదక్షిణా పథం ఉన్నప్పుడు అందులో గాని ప్రదక్షిణ చెయ్యాలి. గర్భాలయంలో కానీ స్వామివారికి ఎదురుగా నిలబడి అంటే ధ్వజస్తంభం వద్ద కానీ ప్రదక్షిణా మార్గం వద్ద కానీ నిలబడి స్వామికి నమస్కరించి ప్రదక్షిణలను ప్రారంభించాలి. ఒక్క శివాలయం తప్ప మిగతా అన్ని ఆలయాలలోనూ ఇలాగే ప్రదక్షిణలు చేయాలి. అయితే దేవాలయానికి వెళితే ప్రదక్షిణలు చేయడం మామూలే. అయితే శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాలకు చేసే పద్ధతిలో ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు, అంటే దేవుళ్లకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా పరమేశ్వరుడి తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి పీఠం కిందుగా ఏర్పాటు చేసిన కాలువ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుందని అంటారు. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ గంగను దాటాల్సి ఉంటుంది. పవిత్ర గంగను దాటడం సరికాదనే ఉద్దేశ్యంతో ప్రత్యేకమైన ప్రదక్షిణ విధానాన్ని ఏర్పరిచారని పండితులు చెబుతున్నారు. శివాలయం ధ్వజస్తంభం దగ్గర నుంచి మనకు ఎడమ పక్కగా బయలుదేరి గర్భాలయానికి వెనుక ఉన్న సోమసూత్రం వరకు వెళ్లి వెనుతిరగాలి. కానీ సోమసూత్రం దాటరాదు. అక్కడి నుంచి వెనుతిరిగి అప్రదక్షిణంగా మళ్లీ ధ్వజస్తంభాన్ని చుట్టుకుని సోమసూత్రం వరకు రావాలి.